హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి బాగిని దివాళీ రోజే చంపాలని ప్లాన్ చేస్తుంది. అందరికీ దివాళీ బాగి, కాకపోతే నీకు ఆ రోజే లాస్ట్ డే అని చెప్పి అనుకుంటూ ముసుగా నవ్వుతుంటుంది. యాదమ్మ ప్లాన్ ఏంటి అని అడిగినా సరే చెప్పకుండా నీకు దివాళీ రోజే తెలుస్తుంది చూడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయిన బాగి నెక్స్ట్ డే పూజ జరుగుతున్నప్పుడు ఎవరు చూడకుండా బాగి రూమ్లోకి వెళ్ళి బాగి కట్టుకునే చీరని తీసుకుని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఆ చీరకి తాను ఒక కెమికల్ రాసి అది చిన్న మంట తగిలినా సరే కాలిపోయేలాగా ప్లాన్ చేస్తుంది మనోహరి. దానికి ఎవరికీ తెలియదు కాబట్టి అందరూ నార్మల్గానే అనుకుంటారు. అమరేంద్ర కూడా వచ్చి అడిగేసరికి లేదు చీరని చూడడానికి వచ్చానని చెప్పి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే దివాళీ రోజు తను బాగి ఆ చీర కట్టుకొని ఉండగా అది నిప్పుల రవ్వలు పడితే కాలిపోయే అంత కెపాసిటీగా దాన్ని ఏదో కెమికల్స్తో మిక్స్ చేస్తూ ఉంటుంది. ఇదంతా తెలిసిన అరుంధతి వాళ్ళ చెల్లెల్ని కాపాడడం కోసం చాలా తాపత్రయపడుతూ ఉంటుంది. కానీ తాను ఏమీ చేయలేకపోతుంది. ఈ లోపల తాను దేవుడికి మొక్కుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారే లక్ష్మీదేవే వచ్చి బాగిని కాపాడడానికి వస్తారు. ఇదంతా చూస్తున్న అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బాగి కూడా ప్రాణాపాయం నుంచి తప్పించుకుంటుంది. మనోహరి చాలా టెన్షన్ పడుతుంది తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు. ఇక్కడ చూస్తే అందరూ హ్యాపీగా ఉంటారు.